పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ఇద్దరు నేతలు ఒకే బాట, ఒకే పంథా. ప్రజాస్వామ్య వ్యవస్థలోనే ఉంటూనే స్ఫూర్తిని దెబ్బతీసే నాయకత్వ శైలి. ప్రజల ఆకాంక్షలను, భయాలను చాకచక్యంగా వాడుకుంటూ అధికారాన్ని చేజిక్కికొని నిలబెట్టుకునే సరికొత్త రాజకీయం. మోదీ, ట్రంప్ వేర్వేరు దేశాల నేతలైనా రాజకీయ పంథా మాత్రం ఒకే దారిలో. ప్రపంచం మొత్తం ఇప్పుడు రెండు దేశాల గురించి ఎక్కువగా మాట్లాడుకుంటుంది. అది చైనా, రష్యా అని అనుకుంటే పొరపాటే. ఈ రెండు దేశాలు అతిపెద్ద ప్రజాస్వామ్య దేశాలు. ఆ దేశాలే అటు యూఎస్ఏ, ఇటు భారత్. ప్రస్తుతానికి ఆ ఇద్దరు అగ్రనేతలకు వారి దేశానికి చెందిన విషయాలు వేరే ఉన్నాయి. భారత్పై అమెరికా, అమెరికాపై భారత్ పరోక్షంగానే వాగ్వాదాలు చేసుకుంటున్నాయి. అయితే ఈ అంతర్యుద్ధాలు ఎప్పటిదాకా ఉంటాయో తెలియదు. ఈ రెండు దేశాలు భారత్, అమెరికా అని ఇప్పటికే చెప్పుకున్నాం. ఆ అగ్రనేతలు ఎవరో ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది. ఒకరు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, ఇంకొకరు భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. ఇద్దరు కొద్ది రోజులు అంటే కొద్ది సంవత్సరాల క్రితం వరకు మంచి స్నేహితులుగా ఉన్నారు. డొనాల్డ్ ట్రంప్ అధికారంలో లేనప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు నరేంద్ర మోదీ, ట్రంప్ మధ్య ఫ్రెండ్షిప్ బాగానే ఉండేది. అయితే ఇటీవల కాలంలో అంటే గత ఎనిమిది నెలలు, తొమ్మిది నెలల క్రితం కూడా ఈ పరిస్థితులు కొంచెం మారాయి. అమెరికా భారత వ్యతిరేక దేశంపై అక్కసు వెళ్ళగక్కడం, భారత్ మీద అవాకులు చెప్పడం స్టార్ట్ అయింది. ఇవన్నీ ఓకే. అయితే రాజకీయంగా చూస్తే వీరిద్దరి మధ్య మాత్రం కొన్ని సారూప్యతలు కనబడుతున్నాయి. నరేంద్ర మోదీ, డొనాల్డ్ ట్రంప్ ఇద్దరి మధ్య కొన్ని సిమిలారిటీస్ కనబడుతున్నాయని నిపుణులు చెప్తున్నారు. ముఖ్యంగా ఇద్దరు అగ్రనేతలు కూడా రాజకీయంగా ప్రజల్ని వాడుకోవడంలో వారిద్దరు కూడా ఆరితేరిన వారని చెప్తున్నారు కొంతమంది. ఈ నేపథ్యంలో వారిద్దరి మధ్య సారూప్యతలు, వారి రాజకీయ పంథా, వారి దారులు, ఇతరత్ర విషయాల కోసం ఒక మంచి కథనం రాయాల్సిన సమయం వచ్చింది. అందుకే ఇది రాస్తున్నాం. ఒకరు ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి అధినేత, మరొకరు అత్యంత శక్తివంతమైన దేశానికి అధ్యక్షుడు. ఒకరు నరేంద్ర మోదీ, ఇంకొకరు డొనాల్డ్ ట్రంప్. వారిద్దరి మధ్య వేల మైళ్ళ దూరం ఉండొచ్చు, వారి రాజకీయ నేపథ్యాలు వేరు కావచ్చు. కానీ వారిద్దరినీ ఒకే ఘాటన కట్టే అంశాలు చాలా ఉన్నాయి. వారి రాజకీయ ప్రయాణం, పరిపాలన శైలి ఒకే అచ్చులో పోతపోసినట్లు కనిపిస్తుంది. మోదీ, ట్రంప్ ఇద్దరు రాజకీయాల్లో ఓ కొత్త శక్తిలా దూసుకొచ్చారు. అప్పటికీ ఉన్న రాజకీయ వ్యవస్థలో ప్రజల్లో ఉన్న వ్యతిరేకతను చాకచక్యంగా వాడుకున్నారు. తాము ఆ వ్యవస్థకు చెందిన వారం కాదని, ప్రజల పక్షాన పోరాడానికి వచ్చిన బయటి వాళ్ళమని చాటుకున్నారు. వాషింగ్టన్లోని అవినీతి రాజకీయాలపై ట్రంప్ యుద్ధం ప్రకటించారు. ఢిల్లీలోని ల్యూటెన్స్ మీడియా మేధావుల వర్గాన్ని మోదీ లక్ష్యం చేసుకున్నారు. దేశ రాజధానిని కలకత్తా నుంచి ఢిల్లీకి మార్చే బ్రిటిష్ సామ్రాజ్య ప్రాజెక్టుని ఆర్కిటెక్ట్ ఎడ్విన్ ల్యూటెన్స్ రూపొందించారు. ఇది పాశ్చాత్య భారతీయ నిర్మాణ శైలుల మిశ్రమాన్ని ప్రతిబింబించే విశాలమైన చెట్లతో కప్పబడిన అవెన్యూలో గొప్ప ప్రభుత్వ భవనాలు, పెద్ద బంగ్లాలలో ఉంటుంది. ఈ ప్రాంతం రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు, ఇతర ప్రభావవంతమైన వ్యక్తులతో సహా ప్రముఖ నివాసితులుగా ప్రసిద్ధి చెందింది. ప్రజలతో సంబంధం లేకుండా అన్ని రంగాలను ప్రభావితం చేయగల వారిని ఢిల్లీ ల్యూటెన్స్ అంటారు. ప్రజల భాషలో మాట్లాడుతూ వారి భావోద్వేగాలను సృష్టిస్తూ సామాన్యులకు చేరువయ్యారు. వారిద్దరి ప్రచారాల్లో జాతీయవాదం ప్రధాన అస్త్రంగా మారింది.
మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అంటూ ట్రంప్ అమెరికన్ల దేశభక్తిని తట్టిలేపారు. సబ్కా సాత్ సబ్కా వికాస్ అంటూనే మోదీ ఒక నవభారత నిర్మాణం గురించి మాట్లాడారు. తమ దేశ ప్రయోజనాల ముఖ్యమని, వాటిని కాపాడుకోవడానికే తాము ఉన్నామని ప్రజల్ని నమ్మించారు. ఈ జాతీయవాద నినాదాలు వారి మద్దతుదారులను ఏకం చేశాయి. వారిని గుడ్డిగా ఆరాధించే భక్తగణాన్ని తయారు చేశాయి. ప్రధాన స్రవంతి మీడియాపై దాడి చేయడం వారిద్దరి వ్యూహంలో మరొక కీలక భాగం. తమకు వ్యతిరేకంగా వార్తలు రాసే పత్రికలను, ఛానళ్లను ట్రంప్ ఫేక్ న్యూస్ అని కొట్టిపారేశారు. మోదీ మద్దతుదారులు అలాంటి మీడియాను ప్రెస్టిట్యూట్స్ అని, డబ్బు లేదా ఇతర ప్రయోజనాల కోసం తమ వృత్తిపరమైన నిజాయితీని, నైతికతను అమ్ముకొని వార్తలు రాసే పత్రికలను, మీడియా సంస్థలను లేదా జర్నలిస్టులను కించపరిచేందుకు వాడే ఒక అవమానకరమైన పదం ఇదే. దేశద్రోహులని ముద్ర వేశారు. మీడియాను బలహీనపరిచి తమ సందేశాన్ని నేరుగా సోషల్ మీడియా ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్లడంలో ఇద్దరూ సఫలమయ్యారు. దీనివల్ల తమ చుట్టూ ఉన్న అభేద్యమైన కోటను నిర్మించుకున్నారు. విమర్శల ఆ కోట గోడలను తాకలేకపోయాయి. వారి పాలనలో వ్యక్తి ఆరాధన స్పష్టంగా కనిపిస్తుంది. ప్రభుత్వ పథకాలైనా, దేశ విజయాలన్నా అన్నీ తమ ఘనతను ప్రచారం చేసుకున్నాయి. తామే దేశానికి రక్షకులమని, తమ వల్లే దేశం సురక్షితంగా ఉందని చాటుతున్నారు. నిర్ణయాలన్నీ కేంద్రీకృతంగా జరిగాయి. మంత్రులు, అధికారులు నామమాత్రంగా మిగిలిపోయారు. నాయకుడే సర్వస్వం అనే భావన బలపడింది. ఆర్థిక రంగంలోనూ వారి విధానాల్లోనూ పోలికలున్నాయి. ఇద్దరూ దేశీయ పరిశ్రమలో పెద్దపీట వేస్తామని హామీ ఇచ్చారు. ట్రంప్ చైనా నుంచి వచ్చే దిగుమతులపై సుంకాలు పెంచితే మోదీ మేక్ ఇన్ ఇండియా అంటూ స్వదేశీ ఉత్పత్తిని ప్రోత్సహించారు. వారి విధానాలు కొన్నిసార్లు ఆర్థికవేత్తల విమర్శలకు గురైనా తమ మద్దతుదారుల నుంచి మాత్రం బలమైన సమర్థన లభించింది. ఆ ఇద్దరు నేతల ప్రస్థానం ఆధునిక రాజకీయాల్లో ఒక కొత్త ధోరణికి అద్దం పడుతుంది. ప్రజాస్వామ్య వ్యవస్థలోనే ఉంటూ దాని స్ఫూర్తిని దెబ్బతీసే నాయకత్వ శైలి అది. ప్రజల ఆకాంక్షలను, వారి భయాలను చాకచక్యంగా వాడుకుంటూ అధికారాన్ని చేజిక్కుని దాన్ని నిలబెట్టుకునే సరికొత్త రాజకీయం ఇది. అందుకే మోదీ, ట్రంప్ వేర్వేరు దేశాల నేతలైనా వారి రాజకీయ పంథా మాత్రం ఒకే ధారలో సాగుతున్నట్లు కనిపిస్తుంది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.